తెలంగాణలోని చిన్న ఊరు చింతలవేడు. ఈ ఊర్లో రెండే చిన్న చిన్న వీధులు, కానీ పెద్ద పెద్ద మనసులు. ఉదయాన్నే కూతుర్లు బడికి పోయే సమయంలోనే వీధి జీవితం మొదలవుతుంది. ఆ ఊరిలో అందరికీ తెలిసిన ఇద్దరు మహిళలు ఉన్నారు, లక్ష్మి అక్క, శాంతమ్మ అక్క. ఇద్దరూ పెళ్ళైన వారు, పిల్లలు పెద్దవారు, కాని వారి మాటల్లో, నవ్వుల్లో ఇంకా అదే స్నేహం, అదే సౌందర్యం. తరచూ ఇద్దరూ ఊరి అడ్డవీధిలోని పెద్ద బొండపాకు చెట్టు కింద కలుసుకుంటారు. అక్కడే కూర్చుని వాళ్ల ముచ్చట్లు మొదలవుతాయి. స్టూడియో మైక్రోఫోన్ మొదటి రోజు ముచ్చట్లు. లక్ష్మి అక్క, శాంతమ్మ, నిన్న నీ కూతురు బోర్డు పరీక్షలు అని చెప్పావు కదా, ఎలా రాసింది? శాంతమ్మ అక్క, అబ్బా బాగా రాసింది. కాని ఆ మాస్టారు అసలు ఫస్ట్ పేజీ మిగిలిపెట్టమన్నాడు. మన పిల్లలు ఫుల్ పేజీ రాశారు. ఏం జరుగుతుందో చూడాలి. లక్ష్మి అక్క నవ్వుతూ, అంతేగాని, మనప్పుడు పెన్ను సరిగా లేదంటే మట్టి పరికలు రాసేవం, ఇప్పుడు పిల్లలకి జెల్ పెన్నే కావాలంట. ఆ ఇద్దరి మాటలు వింటూ పక్కన ఆగిన సీతమ్మ గాడు పండ్లు అమ్ముతున్నాడు. కాని అతనికీ నవ్వు ఆగలేదు. క్యాలెండర్ రెండో రోజు, ఊర్లో బజారు దినం. ఆ రోజు బజారు. ఊరంతా హడావుడిగా ఉంది. అయినా మన అక్కల ముచ్చట్లు ఆగవు. శాంతమ్మ అక్క, లక్ష్మి, నిన్న మన పక్కింటి సరోజమ్మ తినే తినే మామిడిని 150 కేజీలు అను మిగిల్చిందట. లక్ష్మి అక్క, వాళ్ల దున్నపోతే రాలిపోతాయి కదా మామిడులు. మనకి అయితే ఒకటి పడితే గడ్డి తోపు దాటి రావాల్సిందే. అలానే వాళ్ల ముచ్చట్లు మొదలయ్యాయి. ఊరిలో జరిగిన పెళ్లి, బస్సు లేట్, కొత్త సర్పంచ్ చిట్టి ప్రసాద్ గురించి గాసిప్. మబ్బుల చాటు సూర్యుడు మూడో రోజు, మారిన కాలం. వర్షం పడుతుంది. చెట్టు కింద కూర్చోవడానికి వీలుకాదు. అయినా వాళ్ళు ఇద్దరూ బోరబందిలో కూర్చుని ముచ్చట్లు ఆపలేదు. శాంతమ్మ అక్క, నిన్న మా మనవడు జూమ్ క్లాస్ అంటాడు. మనకి జూమ్ అంటే ఊరిలో నడిపే బైకే గుర్తు. లక్ష్మి అక్క, అదేం రా శాంతమ్మ, మొన్న మా కోడలు వెళ్ళి కాఫీ డేట్ కు తీసుకెళ్ళింది మా కొడుకును. మనం ఎప్పుడూ కలసి తాగితే గడ్డ మీద కాఫీ, ఇంతేగా. అలా మారిన కాలాన్ని చూసి నవ్వుతూ తాము గడిపిన రోజులు గుర్తు చేసుకుంటారు. పార్టీ పాపర్ చివర రోజు, ఊర్లో ఉత్సవం. ఊరిలో బతుకమ్మ పండుగ. ఇద్దరూ కొత్త చీరల్లో వచ్చారు. ముచ్చట్లు మాత్రం అదేనండి, నిద్రలేని రాత్రి నుండి బతుకమ్మ పాటల వరకు. శాంతమ్మ, నువ్వు పాడిన పాటకి నిన్న నేను చిన్నప్పుడు మాయ పడ్డానయ్యా అని నవ్వుతూ లక్ష్మి అక్క చెప్పిన మాటపై చుట్టూ ఉన్న అందరూ నవ్వారు. కాలం ఎంత ముందుకెళ్లినా కొన్ని బంధాలు మాత్రం కాలానికి లోబడి మారవు. లక్ష్మి అక్క, శాంతమ్మ అక్కల స్నేహం అలాంటిదే. చిన్న వయస్సులో మొదలైన వారి అనుబంధం సంవత్సరాలుగా వృద్ధి చెందుతూ ఊరి మనుషులందరికీ ఒక జీవసాక్షాత్కారంగా నిలిచింది.
వారి మాటలు ఎప్పుడూ పెద్ద విద్యలేమైనా, జీవితం నేర్పే బోధనలతో నిండిపోతుంటాయి. మనిషిగా ఎలా ఉండాలో, మనిషిని ఎలా అర్థం చేసుకోవాలో ఈ ఇద్దరి మాటల్లోనే కనిపిస్తుంది. వాళ్ల ముచ్చట్లలో నవ్వు ఉంటుంది, బాధలపై దయ ఉంటుంది, ఆనందంపై ఆశయమూ ఉంటుంది. ఒకరోజు ఊర్లోని జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు వచ్చి అన్నారు, మీ ఇద్దరి మాటలు వినడం మనం ఓ పాఠం చదివినట్లే. పిల్లలకి మీరు జీవించేది చూపించి నేర్పుతున్నారంటే అతిశయోక్తి కాదు. ఆ మాటలు విన్న శాంతమ్మ అక్క నవ్వుతూ లక్ష్మీ అక్కను చూసి అన్నది, చూడవా లక్ష్మీ, మనం పాఠాలు చెప్పనప్పటికీ మన మాటలు పాఠాల్లా మారిపోయాయి. దానికి లక్ష్మీ అక్క నవ్వుతూ, అలాంటిదే, మన మాటలు ఫోన్ రింగ్టోన్లా వినిపిస్తే చాలంటారు పిల్లలు. వాళ్లకంటే మనం మచ్చిక. ఈ కథ ఒక ఊరిలోని ఇద్దరు అక్కల గురించి మాత్రమే కాదు, మన భారతీయ గ్రామాల్లో ఉన్న ప్రతి ముద్దు ముద్దు మనసుల గురించి, అవి స్నేహానికి, సంబంధాలకు ఎంత ప్రాధాన్యం ఇస్తాయో గురించి. ఈ కథ మనందరిది. మన ఇంట్లో ఉండే అమ్మ, పక్కింటి బామ్మ, స్నేహితురాలిగా మారిన అక్క గురించి. వాళ్ళు కనిపించకపోయినా, మన మనసుల్లో మాత్రం తరగని ముచ్చట్లుగా నిలిచిపోతారు. అందుకే, ముచ్చట్లు ముగిసినా, మమకారాలు నిలిచిపోతాయి. వారి కథ ముగిసినా, స్నేహం మాత్రం కథల్లా సాగుతుంది. పూలగుత్తి పుస్తకాలు ముగింపు. ఊరిలో ఎప్పుడైనా ఎవరికైనా ఒంటరితనంగా అనిపిస్తే, వాళ్ళకి ఈ ఇద్దరి ముచ్చట్లు చెవిలో వినిపించకపోయినా, మనసులో మాత్రం ఊరికి ఉత్సాహాన్ని నింపేస్తాయి. అలా, ఈ ఇద్దరి అక్కలు ఊర్లో ముచ్చట్లు మానవు. కాలం మారినా, మొబైల్ ఫోన్ వచ్చినా, సోషల్ మీడియా వచ్చేసినా, ఈ ముచ్చట్లు మాత్రం ఎప్పుడూ మనుషుల మధ్య ప్రేమను, హాస్యాన్ని నిలబెడతాయి.